మైలవరం నియోజకవర్గంలోని కొండపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఇబ్రహీపట్నం గ్రామంలో దేవభక్తుల నాగబాబు గారి ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇది ప్రతి సంవత్సరం కూడా వారి ఆధ్వర్యంలో ఐదు నెలలకి ఆరు నెలలకు ఒకసారి రోజుకొక గ్రామంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మరి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన మరి ప్రభుత్వంతో పాటు సమాంతరంగా ప్రజలకు మనం కూడా చేదోడుగా వాదోడుగా ఉండాలి, ప్రజా సమస్యల్లో మనం ఎప్పుడు భాగస్వాములు అవ్వాలని చెప్పి ఏదైతే జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు, ఆలోచనల మేరకు మొదటి నుంచి కూడా మనం అధికారంలో ఉన్నా లేకపోయినా, పదవి ఉన్నా లేకపోయినా ప్రజలకు ఎప్పుడు అండగా ఉండాలని పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పార్టీ పెట్టిన ఉద్దేశం కూడా ఆ దిశగా ఎలా అయితే ముందుకెళ్తా ఉన్నారో దానికి అనుగుణంగా ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి వారి యొక్క సహాయ సహకారాలతో మరి మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఎక్కడ నిర్వహించినా వేలాదిగా వచ్చి జనం వాళ్ళ యొక్క బాధల్ని టెస్టుల రూపంలో వాళ్ళు టెస్టులు చేయించుకొని వాళ్ళకి అవసరాలకు అనుగుణంగా మందులు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఇటువంటి మెడికల్ క్యాంపులు.
కార్యక్రమంలో భాగంగా మైలవరం నియోజకవర్గం కొండపల్లి మున్సిపాలిటీలోని ఇబ్రహీంపట్నంలో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయబడడం జరిగింది. ఈ మెడికల్ క్యాంపు సెంట్రల్ హాస్పిటల్ వారి సౌజన్యంతో, వాళ్ళ యొక్క సపోర్ట్ తోటి అన్ని రకాల టెస్టులు, టూడీ ఎకో, ఈసీజీ ఇలాంటి టెస్టులన్నీ చేసి ఎవరైతే రోగబారిన పడ్డారో వాళ్ళకి తగు చర్యలు తీసుకుని వాళ్ళకి రకాల మందులు ఇచ్చి వాళ్ళకి ఎలాంటి అయితే బెటర్ ట్రీట్మెంట్ బాగుంటుందో వాళ్ళకి ఆ ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా క్యాంప్ ఏర్పాటు జరిగింది జరిగింది. ఇది ప్రతి సంవత్సరం రెండు టూ టైమ్స్ క్యాంప్ ఏర్పాటు చేస్తాము. ఈ సేవా కార్యక్రమంలో భాగంగా జనసేన పార్టీ ఏదైతే ప్రజలకు అండగా ఉండాలని మా డిప్యూటీ సీఎం గారు, మనందరి డిప్యూటీ సీఎం గారు ఆదేశాల మేరకు ప్రజలకు అండగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని రాబోయే కాలంలో ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తామని, ఆ కార్యక్రమాలన్నింటికి ప్రజల యొక్క అండదండలు మాకు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.